అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన తొలి భారతీయుడిగా, అంతరిక్షంపై కాలుమోపిన రెండో భారతీయునిగా అరుదైన ఘనత సాధించిన శుభాంశు శుక్లా రోదసిలో 18 రోజుల పాటు గడిపారు. ఐఎస్ఎస్లో ఆయన పలు ప్రయోగాలు చేశారు. అవి భారత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు కూడా ఉపయోగపడనున్నాయి.
యాక్సియం 4 మిషన్లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా చేపట్టిన అంతరిక్ష యాత్ర విజయవంతంగా ముగిసింది. రోదసీలో 18 రోజుల పాటు ఉన్న శుక్లా 7 ప్రయోగాలు చేపట్టారు. ప్రధాని నరేంద్ర మోదీ విద్యార్థులతో ఐఎస్ఎస్ నుంచి మాట్లాడారు. శుక్లా రోదసీ యాత్ర నవశకానికి నాంది పలుకుతుందని ప్రధాని మోదీ సంతోషం వ్యక్తం చేశారు. అంతేకాకుండా అంతరిక్షాన్ని అన్వేషించాలనే విద్యార్థుల సంకల్పాన్ని మరింత బలోపేతం చేస్తుందన్నారు. అంతరిక్షం నుంచి మొదటిసారి భారత్ను చూసినప్పుడు మ్యాప్లో కంటే చాలా పెద్దదిగా, గొప్పగా కనిపించినట్లు శుక్లా తెలిపారు. భూమి మొత్తం మన నివాసంగా, అందులో మనం సభ్యులుగా ఉన్నట్లు అనిపిస్తోందన్నారు. సరిహద్దులు, విభజన రేఖలు లేని ఏకత్వ భావన కలుగుతోందని అన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో శుభాంశు శుక్లా పలు ప్రయోగాలు చేశారు. అంతరిక్షంలో పంటల సాగు, నీటి ఎలుగుబంటి గురించి అధ్యయనం చేశారు. టార్డిగ్రేడ్ సూక్ష్మ కణజాల జీవిగా పిలిచే నీటి ఎలుగుబంటి భూమండలంపై ఉన్న అత్యంత అరుదైన జీవి. ఇలాంటి జీవి డిఎన్ఏను ఇస్రో డీకోడ్ చేసింది. సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తిలో పునరుత్పత్తిని, భూమి, అంతరిక్షంలో జన్యు మార్పిడిని శుభాంశు శుక్లా అధ్యయనం చేశారు. అత్యంత శక్తివంతమైన సూర్యరశ్మితో పాటు గురుత్వాకర్షణ కలిగిన వాతావరణంలో ఈ జీవి డిఎన్ఏలో కలిగే మార్పుల ప్రకారంగా వ్యోమగాముల రక్షణ వ్యవస్థలను తయారు చేయనున్నారు. ఈ అధ్యయనం త్వరలో ప్రయోగించే మానవ సహిత గగన్యాన్ మిషన్కు ఉపయోగపడుతుందని ఇస్రో తెలిపింది. అంతరిక్షంలో కంప్యూటర్ స్క్రీన్లను ఉపయోగించడం వల్ల కలిగే మార్పులను శుక్లా అర్థం చేసుకున్నారు. మైక్రోగ్రావిటీలో గేజ్ ఫిక్సేషన్, వేగంగా కంటిని కదిలించడం వంటి ఒత్తిడి స్థాయిలు ఎలా ఉంటాయో పరిశీలించారు. దీనివల్ల భవిష్యత్ అంతరిక్ష నౌకల్లో కంప్యూటర్ల రూపకల్పనకు ఉపయోగపడుతుంది. ఐఎస్ఎస్లో భారరహిత స్థితిలో నీటి తీరుతెన్నులను వివరించే ఒక ప్రయోగాన్ని శుక్లా ప్రదర్శించారు. ఇందులో భాగంగా తలతన్యతను ఉపయోగించి తేలియాడే ఒక నీటి బుడగను ఆయన సృష్టించారు. మరో వ్యోమగామి విట్సన్ ఆ బుడగకు ఒక ప్లాస్టిక్ సంచిని అంటించగలిగారు. భారరహిత స్థితిలో తలతన్యత అయస్కాంతంలా పనిచేస్తున్న తీరును వీరు కళ్లకు కట్టారు. అలాగే నీటి బుడగ ఒక భూతద్దంలా పనిచేస్తూ కాంతిని వంపునకు గురిచేస్తున్న విధానాన్ని కూడా వారు ప్రదర్శించారు. శుభాంశు శుక్లా ఐఎస్ఎస్కు వెళ్లటం, అక్కడ ఆయన చేసిన ప్రయోగాలు భారత్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు ఉపయోగపడనున్నాయి. ఇదే విషయాన్ని ఇదివరకే ప్రధాని మోదీతో పాటు ఇస్రో పేర్కొంది. గగన్యాన్కు ఎంపికైన నలుగురు వ్యోమగాముల్లో శుక్లానే అతి పిన్న వయస్కుడు. గగన్యాన్ కోసం ఇస్రో పూర్తి శక్తియుక్తులను ప్రయోగిస్తోంది.